బతుకమ్మ పండుగ విశిష్టత. తెలంగాణలో జరుపుకునే ప్రముఖమైన పండుగ బతుకమ్మ పండుగ. 9 రోజులు 9 రూపాయలు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక. తెలంగాణ ప్రజలకు మాత్రమే ప్రత్యేకమైన బతుకమ్మ పండుగ సంబరాలు. ఈ పండుగ 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుపుకునే పండుగ. మనిషి జీవితంలో ప్రకృతితో విడదీయరాని అనుబంధం పెనవేసుకొని ఉంటుందని తెలియజెప్తుంది ఈ బతుకమ్మ పండుగ. ఈ నేపథ్యంలో 9 రూపాయల బతుకమ్మ విశిష్టతను ఇప్పుడు తెలుసుకుందాం. పూలను పూజించే విశిష్టమైన పండుగ బతుకమ్మ. ఆడబిడ్డలందరూ అత్తవారింటి నుంచి పుట్టింటికి చేరి తీరొక్క పూలను సేకరించి ఆనందంగా అంగరంగ వైభవంగా బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. ప్రతి ఏడాది ఈ బతుకమ్మ పండుగ మహాలయ అమావాస్య రోజున ప్రారంభమై 9 రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. ఈ 9 రోజులు ఆడపడుచులు రోజు ఓ రూపంలో బతుకమ్మను ఆరాధిస్తారు. ఈ వీడియోలో ఈ 9 రోజుల విశిష్టత గురించి తెలుసుకుందాం. మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ. బతుకమ్మ పండుగ వేడుకలు తొలి రోజు మహాలయ అమావాస్య రోజు నుంచి మొదలవుతుంది. దీన్నే తెలంగాణలో పెత్రామస అని కూడా అంటారు. ఈ రోజున బతుకమ్మను పేర్చడానికి వినియోగించే పూలను ముందు రోజు తెంపుకొని వచ్చి వాడిపోకుండా నీళ్ళలో వేసి మరుసటి రోజు బతుకమ్మగా పేరుస్తారు. అందుకే ఎంగిలి పూల బతుకమ్మ అంటారని చెప్తారు. భక్తులు మొదటి రోజు తమ పూర్వీకులకు అన్నదానం చేసి ఆ తర్వాత బతుకమ్మను పేరుస్తారు. కాబట్టి ఎంగిలి పూల బతుకమ్మ అంటారని కూడా చెప్తారు. ఆ రోజున వాయినంగా తమలపాకులు, తులసి ఆకులు ఇచ్చి పుచ్చుకుంటారు. ఈ ఎంగిలి పూల బతుకమ్మ రోజున బియ్యంతో కలిపిన నువ్వులు, బియ్యం పిండి నైవేద్యంగా బతుకమ్మకు నివేదిస్తారు. రెండవ రోజు అటుకుల బతుకమ్మ. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజు ఈ అటుకుల బతుకమ్మను వేడుక జరుగుతుంది. తంగేడు పూలు, గునుగు పూలు, బంతి పూలు, చామంతి పూలు, అడవి గడ్డి పూలతో 2 ఎత్తుల్లో బతుకమ్మను పేరుస్తారు. ఈ అటుకుల బతుకమ్మ రోజు సప్పిడిపప్పు, బెల్లం, అటుకులు వంటివి బతుకమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ. ఆశ్వయుజ మాసం మూడవ రోజు ఈ వేడుక జరుగుతుంది. ఈ రోజున బతుకమ్మను 3 అంతరాల్లో చామంతి పూలు, మందార పూలు, సీతమ్మ జడ, రామబాణం పూలు పేర్చి తామర పాత్రలో బతుకమ్మను అందంగా అలంకరిస్తారు. శిఖరం పైన గౌరమ్మను ఉంచి ఉదయం పూజలు చేసి సాయంత్రం గుడి దగ్గర లేదా 4 రోడ్ల కూడలిలో ఆడవాళ్ళందరూ కలిసి ఆడుకొని చెరువులో వేసి వస్తారు. ఈ ముద్దపప్పు బతుకమ్మ రోజున ముద్దపప్పు, పాలు, బెల్లంతో కలిపి బతుకమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. నాలుగవ రోజు నానుబియ్యం బతుకమ్మ.
ఈ నాలుగవ రోజు బతుకమ్మను తంగేడు పువ్వులు, గునుగు పువ్వులు నాలుగు అంతరాలుగా బతుకమ్మను పేర్చి శిఖరంపై గౌరమ్మను పెడతారు. ఈ రోజున నానబెట్టిన బియ్యం, పాలు, బెల్లం కలిపి బతుకమ్మకు నైవేద్యం పెడతారు. ఆశ్వయుజ మాసంలో ఐదవ రోజున అట్ల బతుకమ్మ. అట్ల బతుకమ్మను తంగేడు పూలు, గునుగు పూలు, చామంతి పూలు, మందార పూలు, గుమ్మడి పూలు ఐదు అంతరాలుగా పేర్చి ఈ బతుకమ్మను తయారు చేస్తారు. ఈ బతుకమ్మకు గోధుమ అట్లు లేదా బియ్యం పిండితో చేసిన దోశలు నైవేద్యంగా సమర్పిస్తారు. ఆరవ రోజును అలిగిన బతుకమ్మ. ఆశ్వయుజ శుద్ధ పంచమి నాడు బతుకమ్మను అలిగిన బతుకమ్మగా ఆరాధిస్తారు. అంటే ఈరోజు బతుకమ్మ అలుగుతుంది. ఈ రోజున గౌరీదేవి బాధపడ్డారని భక్తులు నమ్ముతారు. ఈ రోజున అమ్మవారు అలిగి ఏమీ తినరని అంటారు. అందుకే నైవేద్యం ఏమీ సమర్పించరు. ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ. ఈ బతుకమ్మను తంగేడు పూలు, గునుగు పూలు, చామంతి పూలు, గులాబీ పూలతో ఏడు అంతరాలుగా పేర్చి ఆడుకొని చెరువులో వేస్తారు. ఈ రోజున బతుకమ్మకు బియ్యం పిండిని బాగా వేయించి వేప పండ్ల ఆకారంలో తయారు చేసి అమ్మవారికి నైవేద్యం పెడతారు. ఎనిమిదవ రోజున వెన్నముద్దల బతుకమ్మ. ఈ బతుకమ్మను తంగేడు పూలు, గునుగు పూలు, చామంతి పూలు, గులాబీ పూలు, గడ్డి పూలు మొదలైన పూలతో బతుకమ్మను పేరుస్తారు. ఈ బతుకమ్మకు నువ్వులు, వెన్న, నెయ్యి, బెల్లం కలిపి నైవేద్యం తయారు చేసి బతుకమ్మకు నివేదిస్తారు. తొమ్మిదవ రోజున సద్దుల బతుకమ్మ. ఈ బతుకమ్మను పండుగలో చివరి రోజున చాలా పెద్ద పండుగగా పక్కన చిన్న గౌరమ్మను కూడా తయారు చేసి జాగ్రత్తగా ఎత్తుకొని బతుకమ్మను, గౌరమ్మను పూజించి ఆడవారు చెంపలకు రాసుకుంటారు. ఇది చివరి రోజు కాబట్టి ఆడపిల్లలందరూ కలిసి చీకటి పడే వరకు బతుకమ్మ ఆడతారు. ఇది ఆశ్వయుజ మాసంలో అష్టమి రోజున, అలాగే దుర్గాష్టమి మహాపర్వదినం నాడు వస్తుంది. ఈ రోజున బతుకమ్మకు ఐదు రకాల నైవేద్యాలు నివేదిస్తారు. వీటిలో పెరుగన్నం, చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, కొబ్బరి అన్నం, నువ్వుల సద్ది వంటివి ఐదు రకాల నైవేద్యాలుగా బతుకమ్మకు నైవేద్యం పెడతారు. 9 రోజులు వేడుకగా జరుపుకునే బతుకమ్మ పండుగ గురించి తెలుసుకున్నాం కదా. ఇది తెలంగాణలో అంగరంగ వైభవంగా జరుగుతుంది ఈ పండుగ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.